మహానాడులో ఏర్పాటు చేసినటువంటి ఫోటో గ్యాలరీలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఈ బొమ్మలను చూసి నిజంగా ఇక్కడికి వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే తన్మయత్నానికి లోనవుతూ ఉన్నారు. కొంతమంది కార్యకర్తలు మనతో ఉన్నారు. వారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ ఫోటో గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోలు ఎలా ఉన్నాయి, వాటి ద్వారా వాళ్ళు ఏం తెలుసుకున్నారు అనేది మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది రైల్వే కోడూరు మండలం అండి.
ఓకే
మేము ఈ ఫోటో గ్యాలరీలో వచ్చి చాలా ఇన్స్పిరేషన్ అయినాము. నందమూరి రామారావు గారు వ్యవస్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం 9 నెలల్లోనే ఆవిర్భావించడం జరిగింది. 9 నెలల్లోనే అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. కానీ ఆయన ఆశయం ఏంటంటే కేవలం కల్మషం లేని హృదయంతో భ్రష్టు పట్టిన రాజకీయాల నుంచి ప్రజలను విముక్తి చేయాలన్న ఆలోచనతో పేదలకు కూడు గూడు గుడ్డ అన్న నినాదంతో పార్టీని పెట్టాడు. ప్రపంచ చరిత్రలోనే తిరగరాసే విధంగా 9 నెలల్లోని పార్టీని అత్యధిక మెజారిటీతో చేసి ఆ రోజు సంక్రాంతి పండుగ రోజు రిజల్ట్స్ వస్తా ఉంటే ప్రతి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా ఆతృతగా ఇప్పుడు నిజమైన సంక్రాంతి వచ్చింది మనకు, అక్కడ కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి రాక్షసులను అందరినీ కూడా మట్టి కరిపించి విజయం సాధించినటువంటి ఘనత రామారావు గారికి చెందింది. అటువంటి రాజకీయ ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరికి కూడా రచ్చబండ రాజకీయాలు తెచ్చినటువంటి వ్యక్తి, పల్లెల్లో ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలంటే ఏంటో తెలియజేసినటువంటి వ్యక్తి రామారావు గారు. అనుకున్న విధంగానే ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కానీ తను ఉన్నంత వరకు కూడు గూడు గుడ్డ ఈ మూటి కోసమే ఆయన పార్టీని నడపడం జరిగింది. ఆ తర్వాత నందమూరి వారి వంశంలో నుంచి ప్రభుత్వం నారావారి వంశానికి వచ్చింది. కానీ ఈ రోజు నారావారి వంశం ఎక్కడంటే ఆ రోజు రామారావు గారు భారతదేశానికే ఇదైతే ఈ రోజు ప్రపంచానికే తలమానికం అయిపోయింది ఈ రోజు నారావారి వంశం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకు 70 పైచులకు వయసు ఉన్నప్పటికీ కూడా ఆయన చేష్టలు అయితేనేమి, ఆయన పరిపాలన దక్షత అయితేనేమి, ఈ విధంగా ఈనాడు 20 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారికి వచ్చేటటువంటి ఆలోచన కంటే మించి ఆలోచన విధానాన్ని చేస్తూ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని ఎంతో ఇదిగా చేస్తున్నారు.
ఓకే
వారితో పాటు నారా లోకేష్ గారు కూడా తండ్రికి తగిన తనయుడు అనుకొని ఆయన కూడా ఎంతో పరిపాలన దక్షతతో చేసుకుంటూ వస్తున్నాడు.
ఓకే పెద్ద ఆయన అసలు మహానాడు కార్యక్రమంలో కొన్ని అంటే తెలుగుదేశం పార్టీ కొన్ని తీర్మానాలను ప్రవేశపెట్టబోతుంది. అందులో భాగంగానే రేపు నారా లోకేష్ గారికి ఒక కీలకమైనటువంటి పదవి ఇవ్వబోతున్నట్లుగా, తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నారా లోకేష్ గారిని చేయబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది కదా, మీరేమంటారు? ఎంత హ్యాపీగా ఉంది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. తను మా నాన్న ముఖ్యమంత్రి గారు నాకేమి లే అన్న ఇదిగా కాకుండా నేను స్వయంగా కృషి చేసి కష్టపడి నేను బాగా మంచి పేరు తెచ్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలనే తపనలో ఉన్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. కాబట్టి అతనికి ఈ పదవి ఇచ్చేదాని వల్ల ఇంకా రాష్ట్రం అంచెలంచెలుగా ఎదిగి పార్టీ కూడా ఎంతో బలోపేతం అవుతుందని మేమందరం కూడా ప్రగాఢ విశ్వాసంతో ఉన్నామండి. నారా చంద్రబాబు నాయుడు గారి మేధస్సు ఒక విధంగా అయితే, నారా ఈ మన లోకేష్ గారు సాంకేతిక రంగంలో కూడా ఎంతో అభివృద్ధిని చేసుకుని వారి ఆలోచన విధానం కూడా ఎంతో బాగుంది, ఎంతో అభివృద్ధి చెందుతుందని మేమందరం ఆకాంక్షిస్తున్నాం.
ఓకే, పెద్ద ఫోటో గ్యాలరీలో ఇప్పుడు మీరు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఫోటోలను చూశారు, అలాగే చంద్రబాబు గారి ఫోటోల్ని చూశారు, లోకేష్ గారి ఫోటోలు కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఎలా ఉన్నాయి ఈ ఫోటోలు?
ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. రామారావు గారు ఆయన గతంలో ప్రవర్తించిన విధానం కానీ ఆయన అందరినీ కూడా మళ్ళా మేము ఒకసారి మెమరీ వేసుకునే విధంగా ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ ఫోటో గ్యాలరీ అంతా చాలా బాగా పెట్టారండి. మేము మామూలుగా చూసేదానికంటే ఇవన్నీ కూడా ఒకసారి మెమరీ వేసుకొని ఎంతో మాలాంటి వాళ్ళే కాకుండా ఇంకా దూరాభారము ఇప్పుడు శ్రీకాకుళం అయితే ఏమో ఇక్కడ అన్ని చోట్ల వచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఇన్స్పిరేషన్ గా అన్ని విషయాలను తెలుసుకునే విధంగా చాలా ఉపయోగంగా ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి వాటిని భవిష్యత్తులో ఇంకొంచెం డెవలప్ చేసి ఇంకా కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తే చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఓకే, పెద్ద మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కోడూరు మండలం సెట్టుకుంట గ్రామం.
ఓకే, ఫోటో గ్యాలరీ ఎలా ఉంది ఇక్కడ?
ఫస్ట్ క్లాస్గా ఉన్నదండి, బాగుండదు.
ఓకే
పెద్ద ఆయన 82లో పార్టీ పెట్టినాడు. 82 నుంచి కార్యకర్త నేను. 85లో కార్యకర్త కార్డు వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ కండవ కప్పుకున్నాము. ఇదే మాకు ఆ రోజు రెడ్ల పరిపాలన ఉంటే మండల పరిపాలన తెచ్చినాడు రామారావు గారు. ఆ రోజు నేను 8 ఓట్లు వేసిన, ఆయన గెలిచాలని 8 ఓట్లు వేసిన ఆయనకు తిరుపతిలో. ఆ రోజు రెడ్ల వ్యవస్థ ఉంటే మండల వ్యవస్థ తెచ్చినాడు. 2 రూపాయలు బియ్యం తీసినాడు. తెల్లపువ్వు తెలుదు తెలంగాణ వాళ్ళకు, తెల్లపువ్వు తెచ్చింది ఆయనే, తెల్లపువ్వు పెట్టింది ఆయనే. తెలంగాణ అన్నో జొన్న తింటాంలో తెల్లపువ్వు అమ్మ రామారావు మనకు 2 రూపాయలు బియ్యం ఇచ్చినాడు, తెల్లపువ్వు పెట్టినాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు అల్లుడుగా ఒక కార్యకర్తగా కార్యకర్తలు బ్రాహ్మణంగా చూసుకుంటున్నాడు.
okay
కార్యకర్తలు ఈరోజు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు
okay
main foundation.
okay
కార్యకర్తలు ఈరోజు కార్యకర్తలు అంత బాగా చూసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ అంత ఫస్ట్ క్లాస్ చూసుకుంటున్నారు.
okay okay, thank you.
కార్యకర్తలు main.
Kadapa జిల్లాలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి నారా చంద్రబాబు గారి సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పం నియోజకవర్గం నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ మహానాడు కార్యక్రమానికి వచ్చారు. వారు ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీ ఏదైతే ఉందో ఫోటో గ్యాలరీలో నారా చంద్రబాబు గారు సాధించినటువంటి ఘనత, అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావుకు సంబంధించినటువంటి చరిత్రను కూడా ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారితో అసలు మనం మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు అనసూయ, నేను కుప్పం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నానండి.
ఓకే
ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి మహానాడు మేము వచ్చాం ప్రోగ్రాం కోసము. ఇక్కడ రక్తదాన శిబిరాన్ని పరిశీలించాము. చాలా చాలా బాగా అందరూ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి రక్తదానం చేస్తున్నారు. అంతేకాకుండా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు వీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా చూస్తూ వస్తున్నాము.
ఓకే, ఏంటి ఫోటో గ్యాలరీకి సందర్శిస్తున్నారు కదా, ఎలా ఉంది అసలు ఫోటో గ్యాలరీ?
చాలా చాలా బాగుంది సార్. అసలు ఇక్కడ పెట్టినటువంటి ఫోటో గ్యాలరీలో చాలా అసలు నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాటన్ని మాకు తెలియని విషయాలన్నీ కూడా మేము ఫోటో గ్యాలరీ ద్వారా తెలుసుకుంటున్నాము.
ఓకే పాప, నీ పేరమ్మా?
చరిష్మా.
ఓకే, మహానాడు కార్యక్రమానికి వచ్చావు కదా, ఎలా ఉంది?
బాగుంది,
ఓకే, ఫోటో గ్యాలరీకి వచ్చావు, ఇప్పుడు చంద్రబాబు గారి బుల్లెట్ మీద ఉన్నటువంటి ఫోటోతో నువ్వు కూడా ఫోటో తీసుకుంటున్నావు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఓకే, ఫోటో గ్యాలరీలో నీకేమి నచ్చింది బాగా?
నందమూరి తారక రామ వాళ్ళ ఫొటోస్ నచ్చింది.
ఓకే, ఫోటో గ్యాలరీ ద్వారా నీకేం తెలిసింది ఇక్కడ? నీకేం నచ్చింది పోనీ?
నందమూరి తారక రామ వాళ్ళ ఇది బుక్స్ చదివినాక నాకు అర్థమైంది.
ఓకే ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి. భోజనాల దగ్గర నుండి, గ్యాలరీస్ దగ్గర నుండి సపరేట్ వేరియేషన్స్ ఏవేవైతే ఉన్నాయో మేల్ అండ్ ఫీమేల్ అన్ని కంబైన్డ్ గా ఉన్నా కూడా అక్కడ ఫెసిలిటీస్ తో పాటు వాటరు, మజ్జిగ ప్యాకెట్ల దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా ఏ లోటు లేకుండా కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ పెట్లో దాంట్లో అసలు లోటు ఉండదు అంటారు, మరి భోజనాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఏ ఒక్కటి కూడా ఏది తిన్నా శాకాహారం కానీ మాంసాహారం కానీ ప్రతి ఒక్కటి కూడా మేమైతే వెజిటేరియన్ ఫుడ్డే తీసుకున్నాము. అన్ని టేస్ట్ గా ఉంది, చాలా బాగున్నాయి.
ఓకే
ఎలాంటి డోకా లేదు, చాలా బాగుంది. మహానాడు అంటేనే ఒక పండుగ, పెద్ద పండుగ.
ఓకే.